ఈ బుక్ పేరు పెద్ద బాలశిక్ష. ఇందులోని ఆల్ ఇన్ వన్ అన్ని రకాలు ఉంటాయన్నమాట, చిన్నపిల్లలకు సంబంధించినవన్నీ. చిన్నపిల్లలకి ఇలాంటి పుస్తకాలు మనం కొనేసి ఇచ్చామనుకోండి, వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. తర్వాత చదువుకోవడానికి కూడా చాలా ఇష్టపడతారు. ఎందుకంటే ఇందులో జోక్స్ అని, సామెతలని, దేశభక్తి గేయాలు, తర్వాత అలాగా చాలా రకాలు ఉంటాయి. హిందీ, ఇంగ్లీషు, తెలుగు, నీతి కథలు, అలాగా పిల్లలకి బాగా ఉపయోగపడేవి చాలా రకాలు ఉంటాయి. ఇలాంటి పుస్తకాలు మీకు దొరికినప్పుడు మాత్రం మీరు మిస్ చేయకుండా పిల్లలకి కొనేసి ఇవ్వడం వల్ల వాళ్ళు కూడా సరదాగా చదువుకుంటారు, బాగా ఎంజాయ్ చేస్తారు. నాకు ఈ బుక్కు మొన్న సామాన్లన్నీ సర్దుతుంటే దొరికింది. మీకు ఒకసారి వీడియోలో పెడదామని సరదాగా తీసాను వీడియో. ఎలా ఉంది ఫ్రెండ్స్?